కానీ ఈ ప్రభుత్వంలో వస్తానే 3000 మళ్ళా 6000 కలిపిచ్చినారు.
నిజమే సార్.
అంతే కదా? మరి మీరు ఊహించినారా 3000 6000 అవుతుందని? భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత డబ్బులు ఇవ్వడం లే. 10 మందికి చెప్పు.
చెప్తాను.
ఇంత డబ్బులు వస్తాయని అనుకున్నారా మీరు?
కలలో కూడా కలగానే.
ఇప్పుడు కులం మతం చూడొద్దండి, మంచి చేసే వాళ్ళని ఆదరించండి.
సరే సార్. సరే సార్.
ఆ?
సరే సార్.
ఎప్పుడన్నా అనుకున్నారా అంతంత డబ్బులు వస్తాయి ప్రభుత్వం నుంచి?
ఏమని?
భారతదేశంలోనే ఈ ప్రభుత్వం చేసినంత పెన్షన్ల పంపిణీలో ఏ ప్రభుత్వం చేయలే, గుర్తు పెట్టుకోండి. మీ పేరు?
నా పేరు శాంతమ్మ.
ఎంత వస్తుంది పెన్షన్?
4000.
4,000 రూపాయలు.
అప్పుడు వస్తుంది అది 2000.
ఇప్పుడు?
2000 15, ఇప్పుడు 4000 వస్తుంది.
మొదటి నెలలో?
అప్పుడు 7000 వచ్చింది.
గుర్తుంది కదా?
గుర్తుండదు నాకు, ఎప్పుడు గుర్తు ఉంటుంది.
రైట్ అమ్మా.
అది తీసుకో.
6000 మీకు. ఏం చేసినాడు బీటెక్లో?
Final year sir.
ఏది?
AI sir.
Updated ఉన్నావా?
Artificial intelligence.
Right.
తింటా కూలి
ఏముంది, ఆల్ the best Babu.